రాబట్టుకోవాలి? వాటికి ఆ వడ్డీలకి లెక్కేసుకున్నా సరే కనీసం రెండు రూపాయల వడ్డీ అక్కర్లేదా? మేము కట్టాం రెండు రూపాయల వడ్డీలని లెక్క చెప్తున్నారు.
హ్మ్.
దాంతో వాళ్ళు ఏం చేస్తున్నారు? అవసరం ఉన్నా లేకపోయినా మందులు రాస్తారు, అవసరం ఉన్నా లేకపోయినా టెస్టులు రాస్తారు, అవసరం ఉన్నా లేకపోయినా ఆపరేషన్లు చేస్తారు. పర్యవసానం ఏమవుతుంది? ప్రజల మీద భారం. దాన్ని అది మేధోపరమైనటువంటి మోసం.
హ్మ్.
దాన్ని ఎవ్వడు ఏం పీకలేడు. ఏ డాక్టర్ ఇంకో డాక్టర్ చేసింది, ప్రతి డాక్టరు మీరు అడిగితే ఆ హాస్పిటల్లో ఇచ్చినటువంటి డయాగ్నోసిస్ తప్పని ఈ డాక్టర్ చెప్తాడు. రాసియమని అడగండి, ఎవరన్నా రాసిస్తారేమో, రాసియ్యరు. ఎందుకు అంటే రాసిస్తే కనుక ఈ డాక్టర్ మీద ఆ డాక్టర్ రాసిస్తాడు. కాబట్టి ఇక్కడ మన దగ్గర ఎక్కడ ఓ స్క్రూటినీ మెకానిజం లేదు. కానీ వాళ్ళందరూ కూడా జనం దగ్గరే సంపాదించాలనుకుంటున్నారు, జనాలనే పిండాలనుకుంటున్నారు. ఎందుకని అంటే వాళ్ళు చదవడానికి అయినటువంటి ఖర్చులు. అందుకనినే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉండాలంటారు. ఒకప్పుడు నాడీ చూసి వైద్యం చేసేటటువంటి వాళ్ళు, ఒకప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినా అవసరమైతే తప్పించి మందులు రాసేవాళ్ళు కాదు. అర్ధ రూపాయి ట్యాబ్లెట్లు, పావుల ట్యాబ్లెట్లు రాయడానికి ఇంట్రెస్ట్ చూపెట్టేవాళ్ళు. ఎందుకు అంటే తమ దగ్గరికి వచ్చినటువంటి పేషెంట్.